ఇక పార్టీ మారే ప్రసక్తే లేదని tdp నేత రావుల చంద్రశేఖర్ రెడ్డి తేల్చి చెప్పారు. కాంగ్రెస్ అంతర్గత వ్యవహారాల్లోకి తన్ను లాగాలని చూస్తున్నారని ఆరోపించారు. రావుల కోసం తన నియోజకవర్గాన్ని వదులుకోవడానికి సిద్ధమంటూ Congress MLA Chinna Reddy వ్యాఖ్యానించడాన్ని ఎద్దేవా ఆయన చేశారు. ఎమ్మెల్యే చిన్నారెడ్డి బలహీనపడినట్లున్నారని, అందుకే ఆయన నియోజకవర్గంలో తన పేరు తెరపైకి తెస్తున్నారని రావుల కౌంటర్ ఇచ్చారు.
నేను ప్రగాఢంగా బలంగా నమ్మేది అన్ని పార్టీల్లో కంటే తెలుగుదేశం పార్టీ గొప్పది. సిద్ధాంతాలు కానీ, విధానాలు కానీ, నాయకత్వం కానీ నేను సంపూర్ణంగా విశ్వసించడం వల్ల ఈ పార్టీలో మరి ఆవిర్భావం ఉండను. చివరి వరకు ఈ పార్టీలో నేను ఉంటాను. పార్టీ మారటం కానీ, మారాల్సిన అవసరం కానీ, అగత్యం కానీ నాకు లేదు. ఇతరుల అభిప్రాయంతో నాకు సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ వాస్తవంగా ఇవాళ కొన్ని ఇబ్బందులు ఉంటే ఉండుగాక ఉండొచ్చు. వాటిని ఎట్లా అధిగమించాలనే దాని మీద మేము ఆలోచన చేస్తున్నాం. ప్రజల అండదండలు మాకున్నాయి. తెలుగుదేశం పార్టీ సమాజానికి చేసిన మంచిని ప్రజల్లోకి మేము విస్తృతంగా తీసుకెళ్తాం. తెలుగుదేశం పార్టీ పరంగానే ప్రజలకు మంచి జరిగిన మంచిని వివరించడంతో పాటు ఇవాళ ప్రత్యేకించి ఆనాటి ఆత్మగౌరవ నినాదం మరోసారి తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ పరిస్థితి ఉత్పన్నమైంది. ఆ రకంగా ఉద్యోగ ఆస్కారం కానీ, అవసరం కానీ, ఆ పరిస్థితి కానీ లేదు.
అంటే కాంగ్రెస్లోకి వెళ్ళే ఆలోచన ఎలాంటి
ఎందుకు వెళ్ళాలి? ఏ పార్టీ ఎందుకు మారాలి? తెలుగుదేశం పార్టీ వాళ్ళు తాత్కాలికంగా ఇబ్బందులు ఉంది కనుక పదవుల కోసమో అధికారం కోసమో పాకులాడే మనస్తత్వం నాది కాదు. మారే ప్రసక్తి రాదు, ఉత్పన్నం కాదు. నేను తీవ్రంగా ఈ అంశంలో గతంలో కూడా నేను చెప్పి ఉన్నాను. నేను జీవితకాల సభ్యుని తెలుగుదేశం పార్టీకి, మారాల్సిన అవసరం లేదమ్మా, మారను.
అంటే చిన్నారెడ్డి అన్న.
ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv.